రాజీవ్ యువ శక్తి నుంచి మాకు ఏమైనా లోన్స్ కానీ, పిల్లల స్టడీలకు కూడా ఏదైనా స్కాలర్షిప్ లాంటివి కానీ రావాలని కోరుకుంటున్నాను.
నాకు యాభై ఒక్క సంవత్సరం పడ్డది, ఇంతవరకు పింఛన్ రాలేదు. మరి చాలి చాలని పనులు అవుతున్నాయి. పిల్లలు చదివించేటందుకు ఇక్కడికే మాది కథ గడిచిపోతుంది. అప్పుడు యాభై సంవత్సరాలు పింఛన్ అని అన్నారు. నేను రెండు మూడు సార్లు అప్లై చేసిన, ఇంతవరకు నాకు పింఛన్ రాలేదు. గవర్నమెంట్ స్పందించి ఇందిరమ్మ ఇల్లు ఒక్కటి శాంక్షన్ చేయాలి, పింఛన్ ఒక్కటి శాంక్షన్ చేయాలి.
మాకు సాయం చేయాలి. మమ్మల్ని అంతా వ్యవసాయదారులకు వ్యవసాయదారులకనే అది చెప్తాను కానీ చేనేత కాదు.
నెల చేస్తానా? మరి సరిపోతానా నీకు?
ఆయనకు గదే రెండు వేలు అయితే రెండు వేలల్లో ఏం మేము బతుకుతాం ఎట్లా అని మేము అది అది అప్లై చేసినా కూడా రాలేదు. ఆయనకు రెండు మూడు సార్లు పైత్యవాతం వచ్చింది. అట్లున్నా కూడా మాకు మాకు అరవై ఏళ్ళు దాటినాయి. నాకు నాకేదన్నా వచ్చేటట్టన్నా చూడాలి కదా, మా గవర్నమెంట్ నుంచి రావాలి ఏదన్నా. అమ్మ ఇండ్ల గురించి మాకు ఏదన్నా శాంక్షన్ చేయాలి. ఉన్న ఇల్లు కూడా కూలిపోయింది. నీళ్ళు వచ్చినప్పుడు కూడా మేము అక్కడికి మంత్రి దాకా కూడా పోయినాయి. మా నీళ్ళు వచ్చి అందులో కొట్టుకపోయిన ఫోటోలు కూడా పంపించిండు. పంపించినా కూడా మాకు ఇంతవరకు ఇల్లు శాంక్షన్ కాలే. మాకు ఇల్లు వచ్చేటట్టు ఇంతంత మాకు బతుకు తెరువు ఉండాలి.
అలాగే కొంచెం మాకేమన్నా సబ్సిడీ రుణాలు ఏమన్నా ఇచ్చేటి చేయండి సార్. ఇక చెప్పాలంటే ఇక అందరికంటే ఇక వ్యవసాయం ఉన్నోళ్ళు, భూములు అన్నీ ఉన్నోళ్ళు డెవలప్ అవుతున్నారు. లేని వాళ్ళే కదా చేసుకున్న వరకే తింటున్నారు, తర్వాత ఖాళీ ఇక చేసుకున్నప్పుడే తినుడు, తర్వాత ఇక చేతకానప్పుడు ఎవరు తెచ్చిపెట్టేటోళ్ళు లేరు కదా సార్. దీనిపైన దీనిపైన ఆధారపడి డబ్బులు ఎక్కువ వచ్చేటట్టు అయినా పింఛన్ వచ్చేటట్టు అయితే కంపల్సరీ ఇవ్వాలి సార్.
మాకు కూలి సుధా పెంచాలి, పని సరిపోతలేదు. ఈ మూడు వేలు చేస్తే మాకు సరిపోతలేదు. మా పిల్లలను సుధా చదివించే పరిస్థితి లేము. మాకు ఇది చేసుకుంటే మాకే ఇది ఇడిగా సరిపోతుంది. కాబట్టి గవర్నమెంట్ మాకు ఇంత లోన్ ఇచ్చి మనల్ని ఆదుకోవాలని కోరుతాను.
యా యాభై ఐదు ఏళ్ళు ఉంటాయి. రెండు సంవత్సరాల నుంచి పింఛన్ కోసం అప్లై చేసినాం, ఇంతవరకు మాకు రాలేదు. ఆఫీసుల చుట్టూ తిరిగినా వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. మాకు పింఛను మా చేనేత వృత్తి మీద బతకలేకపోతున్నాం, మాకు పింఛన్ రావాలి.
మొగ్గం మీద మేము మొగ్గాలు నేస్తున్నాం. మాకు గిట్టుబాటు అయితలేదు. మాకు ఈ పని మళ్ళా దొరకటం లేదు. ఇది పద్మశాలి కాబట్టి మేము ఈ వృత్తి మీదనే మేము ఉంటాను. మాకు చేనేత గురించి మాకు గవర్నమెంటే కానీ ఎవ్వరు ఎమ్మెల్యే కానీ ఎవ్వరు కానీ మమ్మల్ని ఆదుకుంటలేరు. ఆదుకోకపోతే మేము ఇట్లనే కింద పడిపోతాను. మాకు ఇప్పుడు ఏం సాయం చేస్తారన్నది ఈ ప్రభుత్వం వచ్చి సాయం చేస్తా అంటుంది, ఆ ప్రభుత్వం వచ్చి సాయం చేస్తా అంటుంది. ఇంతవరకు ఎవరు చేసేటోళ్ళు లేరు. మేము యాభై ఏళ్ళే మగ్గం.
పద్మశాలీలకి ఈ ఈ వృత్తి వల్ల కొంచెం ఆర్థిక సాయం చేయాలని, కొంచెం కూలీ పెంచాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. రైతులకి ఇస్తున్నట్టు రైతు బంధు, రాజీవ్ పథకాలు ఇలాంటివన్నీ మా కూలీలకు, ఈ చేనేత వృత్తి చేసుకునే కూలీలకు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
పద్మశాలి మమ్మల్ని పట్టించుకుంటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. కూర్చున్న బొడ్డు అంటే నిలబడ్డ బొడ్డు అంటే మా చాలా పని పాంచారు. మరి ఏం చేయాలి? మాకు కూలి పెంచాలి. చాలా తక్లీఫ్ ఉన్నది మాకు. చాలా వాళ్ళకు మాకేం భూములు లేవు, జాగాలు లేవు. గనడే బతుకుతాను. ఆ నెలకు పన్నెండు వందలు వస్తాయి. వాళ్ళే లేరు. శాలోళ్ళను పద్మశాలి ఎవ్వరు వచ్చినా కూడా పట్టించుకుంటాం పట్టించుకుంటాం చేస్తాం చేస్తాం అంటారు, పక్కకు.
యాభై అరవై సంవత్సరాల నుండి మన ప్రభుత్వం వచ్చినప్పటి నుండి చేనేత రెండవ స్థానంలో ఉన్నదని చెప్పినారు ప్రతి వ్యక్తి కూడా. కానీ రెండవ స్థానం కాదు, అట్టడుగు వర్గాలలో అన్ని వర్గాలకు సహకారం చేస్తారు. ఒక చేనేతకు మాత్రం సహకారం అసలే అందుతలేదు. కాబట్టి the government తప్పనిసరి మాకు పని కల్పించినా కూడా కూల ఎక్కువ చేస్తేనే మేము బతుకుదెరువు మాకు ఉంటుంది. ఆ బతుకుదెరువు లేక ఈ కూలు సరిపోక మా బతుకులు ఈ ఈ పద్ధతులనే ఉన్నాయి. మేము ఇల్లు కట్టుకోలేదు. ఏదంటే పొట్టబోసుకొని బతుకుటానికి ఇబ్బందికరంగా ఉన్నది. పిల్లగాళ్ళని చదివియాలన్నా కూడా చదివించే పరిస్థితులు లేము మేము.